ఈవినింగ్ అండి. మొదటిసారిగా Do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. యాప్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో గ్రూప్ టూకి సంబంధించి ఫుల్ కోర్సెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇక విషయంలోకి వస్తే రెండు రెండు వేల ఎనిమిది వందల నలభై ఆరు కేంద్రాల్లో రెండు వేల ఎనిమిది వందల నలభై ఆరు కేంద్రాల్లో గ్రూప్ ఫోర్ పరీక్ష, పాఠశాలలతో పాటు కాలేజీలు, ఇతర విద్యా సంస్థల్లోనూ పరీక్ష కేంద్రాలు. యాక్చువల్గా లాస్ట్ టైం ఆరున్నర లక్షల మంది గ్రూప్ టూ రాస్తేనే అసలు సెంటర్లు సరిపోలే, ఇన్విజిలేషన్ సరిపోలే, చాలా గందరగోళంగా ఉండే. ఈసారి మరే ఎట్లుంటుందో నిజంగా last time group two examination పరిస్థితులను కాక పరిగణలోకి తీసుకుంటేనేమో గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ సక్సెస్ అవుతుంది. సో లాస్ట్ టైం జరిగినటువంటి పరిణామాలు చూడకుండానే ఎగ్జామ్ పెడితే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. Definitely T S P S C last time group టూకు invigilations చేస్తానికి సరిపోక అంగన్వాడీ టీచర్లను తీసుకుని ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల పదహారు గ్రూప్ టూ అనేది అంటే అప్పటికి తెలంగాణలో ఆరున్నర లక్షల మంది కోసం tspsc కండక్ట్ చేసినటువంటి పెద్ద ఎగ్జామ్ అది. సో కాబట్టి అదొకటి దృష్టిలో పెట్టుకొని కండక్ట్ చేస్తే బాగుంటుంది. ఇక కోర్టు కేసుల స్పష్టత వచ్చాకే గ్రూప్ వన్కి ఫలితాల వెల్లడి. కోర్టు కేసుల నుంచి స్పష్టత వచ్చిన తర్వాతనే గ్రూప్ వన్కు సంబంధించి ఫలితాలు వెల్లడించే.